Sandeep Reddy Vanga ఇది ఒక పేరు కాదు, బ్రాండ్. ఈ డైరెక్టర్ ఏ సినిమా తీసినా ఈ ఆలోచన మాకెందుకు రాలేదు అని మిగిలిన దర్శకులకు అనిపించక మానదు. అలాగే సందీప్ సినిమాల్లో హీరో క్యారెక్టరైజేషన్ చూసి ఈ అవకాశం మాకెందుకు రాలేదు అని మిగిలిన స్టార్ హీరోలకు అనిపించక మానదు. అయితే సందీప్ సినిమాలు ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాయో సందీప్ వ్యవహార శైలి నిజ జీవితంలో కూడా అలాగే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తన సినిమాలపై ఎవరైనా అనవసర కామెంట్స్ చేస్తే చాలా ఘాటుగా స్పందిస్తాడు ఈ రౌడీ డైరెక్టర్. అయితే తాజాగా యానిమల్ మూవీని విమర్శించిన Bollywood ఇండస్ట్రీ వాళ్లకు మరోసారి గట్టి సమాధానమిచ్చాడు director Sandeep Reddy Vanga. Blockbuster అయిన ఈ సినిమాలో హింస, పురుషాహంకారం మితిమీరిందంటూ చాలా మంది సినీ పెద్దలు విమర్శించారు. దీనిపై తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో సందీప్ మరోసారి స్పందించారు. తన యానిమల్ మూవీని తిట్టి అందులో నటించిన Ranbir కపూర్ ను పొగడటంపై సందీప్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఈ ఇంటర్వ్యూలో సందీప్ మాట్లాడుతూ, ఓ విషయం నేను చెబుతాను, యానిమల్ సినిమాను తిట్టిన సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా రణబీర్ మాత్రం ఇరగదీశాడన్నారు. నాకు రణబీర్ అంటే ఈర్ష్య లేదు, కానీ ఈ తేడా మాత్రం నాకు అర్థం కావడం లేదు. నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు రణబీర్తో పని చేయాలని అనుకుంటున్నారు. అందుకే రణబీర్ను తిడితే ఏమవుతుందో వాళ్ళకు తెలుసు. ఓ స్టార్ను తిట్టడం పూర్తిగా వేరే విషయం. నాపై కామెంట్స్ చేయడం చాలా ఈజీ, ఎందుకంటే నేను ఇక్కడ కొత్త. ఓ ఫిలిం మేకర్ 2-3 ఏళ్లకు ఓ సినిమా తీస్తాడు, కానీ ఓ నటుడు ఏడాదికి 5 సార్లు కనిపిస్తాడు. అందుకే ఎవరితో పని ఎక్కువగా ఉందో వాళ్లను ఎవరూ ఏమీ అనరు అని సందీప్ రెడ్డి అన్నారు. ఇక Bollywood లో బయట వ్యక్తిగా ఫీల్ అయ్యారా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు కూడా సందీప్ బదులిచ్చారు. లేదు, నేను ఈ లోపలి వ్యక్తి బయట వ్యక్తి అనే దాన్ని పెద్దగా పట్టించుకోను. నేనెప్పుడూ బయటవాడిగా ఫీల్ అవ్వలేదు. కానీ ఖచ్చితంగా స్పష్టమైన అసమానత మాత్రం ఉంది. ఓ కొత్త స్టూడెంట్ స్కూల్కి వస్తే ఏమవుతుంది? కేజీ నుంచి అక్కడే చదువుతున్న వ్యక్తికి 10వ తరగతిలో జాయిన్ అయిన స్టూడెంట్ ను చూస్తే సీనియారిటీ అనేది ఒకటి కనిపిస్తుంది కదా అని సందీప్ అన్నారు. తన Kabir Singh సినిమాలో నటించిన ఓ నటుడికి ఓ పెద్ద Bollywood ప్రొడక్షన్ కంపెనీ నటించే అవకాశం ఇవ్వలేదని, కేవలం ఆ సినిమాలో నటించినందుకే అలా చేశారని కూడా ఈ సందర్భంగా సందీప్ రెడ్డి వెల్లడించారు. ఈ వివక్ష చూపిస్తున్న Bollywood ఇండస్ట్రీని ఇలాగే Ranbir kapoor విషయంలో చేయాల్సిందిగా సవాలు విసిరారు. యానిమల్ మూవీని టార్గెట్ చేయడం తనను తీవ్ర అసహనానికి గురిచేసినట్లు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.